చీరాల మున్సిపల్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన మించాల సాంబశివరావుకి ప్రమాణ పత్రాన్ని బాపట్ల పార్లమెంట్ సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్, రాష్ట్ర మంత్రివర్యులు కొలుసు పార్థసారథితో కలిసి అందించి సాంబశివరావుకి అభినందనలు తెలియజేసిన చీరాల శాసనసభ్యులు శ్రీ మద్దులూరి మాలకొండయ్య.
భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడతానని, చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను చేపట్టనున్న బాధ్యతను నిష్ఠతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా సత్యనిష్ఠతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఓకే అండి, ధన్యవాదాలు.
మినిట్స్లో సంతకం పెట్టేసుకో చంద్ర. ఇది మినిట్స్లో. ఓకే, thank you. మళ్ళీ మీరు మంచి టైం.
ఓకే అండి, ధన్యవాదాలు అండి.
భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడతానని, చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను చేపట్టనున్న బాధ్యతను నిష్ఠతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా సత్యనిష్ఠతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఓకే అండి, ధన్యవాదాలు.
మినిట్స్లో సంతకం పెట్టేసుకో చంద్ర. ఇది మినిట్స్లో. ఓకే, thank you. మళ్ళీ మీరు మంచి టైం.
ఓకే అండి, ధన్యవాదాలు అండి.